వేసి నారాయణ సార్ని, అటు నారాయణ సార్ని ఆపేయడం జరిగింది. రేపు నారాయణ సార్ గెలవగానే మీ అందరికీ కూడా
లైట్ ఫెయిల్ అయిపోయింది, అసలు లేదు, ఇప్పటికే లేదు.
14 ప్రభుత్వం వచ్చినప్పుడు కేవలం 4 లక్షల మంది వచ్చారు భక్తులు రొట్టెల పండుగ. 2019 ఈ 5 సంవత్సరాలు 20 లక్షల మంది భక్తులు వచ్చారు. దానికి కారణం ఏంటంటే అక్కడ ఏర్పాటు స్వర్ణాల చెరువు దగ్గర ఏర్పాటు చేసిన వసతులు. నెక్లెస్ రోడ్, హైదరాబాద్ నగరానికి నెక్లెస్ రోడ్ ఉంది, మన nellore కొండ ఎందుకు ఉండకూడదని 31 కోట్లతో దాన్ని బ్రహ్మాండంగా ఫేజ్ 1 చేశాం. నిన్న పోతే దానికి అధోగతి లేదు. ఆ రోజు చేసిన గ్రానైట్ స్టోను అలాగే ఉంది, విడివిడిగా ఉండేవి కూడా కింద పడి ఉండాయి, అసలు వాటిని ఫిక్స్ కూడా చేయలే. ఇలా అనేక పనులు. రంగనాయక స్వామి టెంపుల్ తిరిగిపోతే ఆ ఘాట్ అట్నే ఆగిపోయింది 90% పనులు. కాబట్టి ఈ ప్రభుత్వానికి ప్రజల యొక్క శ్రేయస్సు కాదు, ఎవరిని అరెస్ట్ చేస్తామా, ఎవరిని అరెస్ట్ చేస్తామా, ఎవరిని ఇబ్బందులు పెడతామా అనేది ప్రజలందరూ గమనిస్తున్నారు రాష్ట్రంలో. పని ఇవన్నీ చేశారు, రేట్లు ఏమన్నా కంట్రోల్ చేశారా? అధిక ధరలు అన్నీ 2 రేట్లు 3 రేట్లు పెరిగిపోయినాయి. ట్యాక్సులు. నేను మున్సిపల్ శాఖ మంత్రిగా ఉంటే 5 సంవత్సరాల్లో ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా ట్యాక్స్ పెంచాలి, మున్సిపల్ ట్యాక్స్ ఒక్కసారి అంటే ఒక్కసారి. కానీ వీళ్ళు 5-6 సార్లు పెంచారు. ఎందుకు పెంచాలండి? పరిపాలన సరిగా లేక, అర్థం కాక నాయకుడికి చేయటం. ఎందుకంటే రాష్ట్రం డెవలప్ అవుతూ ఉంటే, ఆ సిటీస్ డెవలప్ అవుతాయి, ఎక్స్టెన్షన్ అవుతాయి, కొత్త కొత్తగా ఇళ్ళు వస్తాయి, కొత్త కొత్తగా లేఅవుట్స్ వస్తాయి, కొత్త కొత్తగా వచ్చే లేఅవుట్స్, కొత్త కొత్తగా వచ్చే ఇళ్ళ నుంచి ట్యాక్సులు వస్తాయి. ఉన్న వాళ్ళ మీద భారం మోయబడలేదు. ఉన్న వాళ్ళ మీద ట్యాక్సులు అధికంగా వేయాల్సిన అవసరం లేదు. ఎప్పుడంటే ఆ టౌన్ ఎక్స్టెన్షన్ అవుతూ కొత్త కొత్త లేఅవుట్లు వస్తూ కొత్త కొత్త ఇళ్ళు కడుతూ ఉంటే దాని మీద ట్యాక్స్ వస్తుంది. అసలు అందరూ భయపడిపోయి పరారైపోయారు. హైదరాబాదు, బెంగళూరు, చెన్నై పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయారు. రియల్ ఎస్టేట్ అంతా ఆడికి వెళ్ళిపోయింది, కన్స్ట్రక్షన్ యాక్ట్ ఆడికి వెళ్ళిపోయింది. ఇంకా రాష్ట్రానికి ఇన్కమ్ లేదు, ఇన్కమ్ లేకపోయాక ట్యాక్సులు పెంచేశాడు. ఇది పరిపాలన కాదు. పరిపాలన అంటే స్వపరిపాలన ఉండాలి. అటు పేదలు సంక్షేమం, మరొక పక్క యువతను దృష్టిలో పెట్టుకొని డెవలప్మెంట్ చేయాలా. ఈ నాయకుడికి అది లేదు. రాష్ట్రంలో 175 కాన్స్టిట్యున్సీలో ప్రతి దగ్గర వ్యతిరేక పవనాలు వస్తున్నాయి. ఖచ్చితంగా 2024లో తెలుగుదేశం అత్యధిక మెజార్టీ సీట్లతో గెలుస్తుంది. ఖచ్చితంగా ప్రజలకి సుపరిపాలన ఇస్తామని నేను తెలియజేస్తూ, ఈరోజు Nellore నుంచి నేను ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నాను. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ కంటెస్ట్ చేస్తున్నారు. ఒక రాష్ట్రమైనా, ఒక జిల్లా అయినా, ఒక నగరం అయినా డెవలప్ కావాలంటే రాష్ట్రం నుంచి బడ్జెట్ కొంత రావాలా, కేంద్రం నుంచి కొంత రావాలా. ఎమ్మెల్యే గెలిపిస్తే నేను రాష్ట్రం నుంచి తీసుకొస్తాను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ని గెలిపిస్తే ఆయన కేంద్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తారు. ఖచ్చితంగా nellore ని భారతదేశంలో నెంబర్ 1 సిటీగా డెవలప్ చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ మీ అమూల్యమైన ఓటుని తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకేసి గెలిపించాల్సిన కోరుతున్నాను.
అభివృద్ధి ప్రదాత నారాయణ సార్ నాయకత్వం వర్ధిల్లాలి, అభివృద్ధి ప్రదాత నారాయణ సార్ నాయకత్వం వర్ధిల్లాలి.
Welcome to Sadhguru Silver Oak School, where every student's potential is nurtured and explored. Sadhguru Silver Oaks believes in providing a holistic education that goes beyond the classroom. Our dedicated team is committed to inspire a love for learning and fostering multiple skills in order to meet the global challenges. Oaklites experienced a new bliss of joy with enriched ELGA and aesthetic ECA. Sadhguru Silver Oaks ignites potential of the pupil, which empowered to thrive with solid foundation. Enroll your child and excel them in new discovery of learning. Sadhguru Silver Oak School, Parthasarathi Nagar, Mutkur Road, Nellore. Admissions open for nursery to grade 10.